అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో మట్టి మాఫియా రెచ్చిపోతోంది. ఫలితంగా వీరి ఆగడాలకు హద్దే లేకుండా పోతోంది. ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై భౌతిక దాడులకు తెగబడుతున్నారు. వివరాల్లోకి వెళ్తే గార్లదిన్నె మండలం కల్లూరులో మట్టి అక్రమ రవాణాను అడ్డుకునేందుకు వెళ్లిన రెవెన్యూ అధికారులపై మట్టి మాఫియా దాడులకు తెగబడింది. కల్లూరు కొండ కింద కొట్టాల సింగరప్ప గుడి సమీపం నుంచి అక్రమంగా మట్టి రవాణా చేస్తున్నట్లు అనంతపురం ఆర్డీఓ కేశవనాయుడుకు సమాచారం అందింది. ఆయన వెంటనే తహసీల్దార్ ఏరమ్మతో పాటు కల్లూరు వీఆర్ఓ రవికాంత్కు ఫోన్ చేసి మట్టి ఆక్రమ రవాణాలను అడ్డుకోవాలని ఆదేశించారు. వీఆర్ఓ రవికాంత్ వీఆర్ఏ నాగరాజుతో కలిసి సింగరప్ప గుడి వద్దకు చేరుకున్నారు. అనంతరం అక్రమంగా మట్టి తరలిస్తున్న రెండు టిప్పర్లు, ప్రొక్లైనర్లు, ట్రాక్టర్ వాహనాల తాళాలు తీసుకుని వెనుదిరిగారు. మార్గమధ్యంలో వారిని తెలుగుదేశం పార్టీకి చెందిన చోటా నాయకులు మధు, రామాంజనేయులు, శేషయ్య, వీరేష్, నరసింహులు అడ్డుకున్నారు. అనంతరం రెవెన్యూ అధికారులపై దాడి చేసి వాహన తాళాలు బలవంతంగా లాక్కుని వెళ్లిపోయారు. జరిగిన విషయాన్ని ఉన్నతాధికారులకు వీఆర్ఓ తెలియజేశారు. పై అధికారుల ఆదేశాల మేరకు శుక్రవారం గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఐదుగురిపై కేసు నమోదు చేసి మట్టి తరలింపునకు ఉపయోగించిన వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్ఐ గౌస్ బాషా తెలిపారు. అయితే ఈ మట్టి మాఫియాపై ఉన్నతాధికారులు స్పందించి కఠిన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో మరిన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పలువురు అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అధికారులపై దాడులకు పాల్పడిన మట్టి మాఫియాపై కఠిన చర్యలు తీసుకుంటారా లేదా రాజకీయ పలుకుబడికి తలొగ్గి వెనకడుగు వేస్తారో వేచి చూడాలి.